రావాల్సిందిగా మీ అందరికీ ప్రఖ్యాతమైనటువంటి పేరు ప్రఖ్యాతులు వారు అనేక దగ్గరలో అనేక అన్నా, మీరే ఫస్ట్ వేయండి సార్, సార్ మీరు వేయండి అన్నా, మీరు రండి, రండి ఇక్కడ. అన్నా, మీ చేతులు షీల్డ్ సార్ మీరు కూడా పట్టుకోండి, మీరు కూడా పట్టుకోండి.
సార్ అందరూ నిలబడండి ఒకసారి ఫోటో తీయాలి. అందరు నిలబడండి, ఫోటో తీయాలి. ఓకే.
తలపెట్టినటువంటి ఈ ఉపన్యాసంలో అధ్యక్ష స్థానం కవీంద్రుడు ప్రసన్న కథా కంఠాఢ్యయుక్తిలోన్ ఆడసి పెద్దవాళ్ళు కండి అని పోతన మహాకవి.
రోజుకో పద్యం శంకరాభరణం అనే శీర్షికన కొన్ని వేల పద్యాలు రాసి అవి.
ములయుండెడియమ్మ దుర్గా మాయమ్మ కృపాబ్ధినిచ్చుత మహత్వ కవిత్వ పటుత్వ సంపదల్. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః.
ఈరోజు ఎంతో సుదినం. నాకు సంబంధించి నేను ఎంతో ఆనందిస్తూ ఉన్నాను. చేతన సంస్థ ఈ విధంగా కార్యక్రమాలను నెల నెలా ఒక కార్యక్రమాన్ని ప్రారంభం చేస్తూ అవకాశాన్ని మొదటిసారిగా నాకు కలిగించింది. శేషగిరీశం గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. అట్లాగే ఈ కార్యక్రమంలో ఈ సభకు అధ్యక్ష స్థానాన్ని అలంకరించి గురువర్యులు శ్రీ మెట్టు రామచంద్ర ప్రసాద్ గారు నన్ను ఆశీర్వదించారు. నాకు ఎక్కువ విషయం తెలియకపోయినా గొప్పగా నన్ను పరిచయం చేశారు. వారి పాదాలకు నమస్కారాలు చేస్తూ, అలాగే ఇక్కడ విఆర్ కళాశాలలో ప్రిన్సిపాల్గా పనిచేసినటువంటి సుబ్రహ్మణ్యం గారు శ్రీయుతులు నా గురించి పరిచయ వాక్యాల్లో ఎన్నో ఎక్కువగా వివరించారు. అంత గొప్పతనమేమీ నాలో లేదని సవినయంగా మనవి చేసుకుంటూ వారికి నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి ఎంతోమంది పెద్దలు ఉన్నారు, చీమకుర్తి వెంకటేశ్వరరావు గారు, ఇట్లా ఎంతోమంది పెద్దలు ఉన్నారు, పండితులు ఉన్నారు, విఘ్నులు ఉన్నారు, కవులు ఉన్నారు, మరి రచయితలు ఉన్నారు. అయితే ఇందాక మెట్టు రామచంద్ర ప్రసాద్ గురువర్యులు చెప్పినట్లుగా రుక్మిణీ కళ్యాణం అనేటువంటి కథ తెలియనటువంటిది కానే కాదు. అయినా కూడా ఏదో నా ప్రయత్నం, బిడ్డల మాటల్ని పెద్దవాళ్ళు ఆనందిస్తూ వింటారు. చిన్ని బిడ్డల వెడతొక్కు పల్కులు దృఢంబుగా ముద్దుల నీనకుండునే, ఎలా మాట్లాడినా అవి ముద్దు ముద్దుగానే ఉంటాయి పెద్దవాళ్ళకి. ఆ విధంగా వాత్సల్యంతో నన్ను ఆశీర్వదించాలని మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ, ఈ సందర్భంలో మరి ఈ సంస్థ చేతన అనేటువంటి సంస్థకు సంబంధించి మరి సంస్మరించుకోవలసినటువంటి ప్రత్యేకమైనటువంటి నామధేయాలు, పేర్లు, మహనీయులు మరి నాగభైరవ కోటేశ్వరరావు గారు. వారు చాలా సంవత్సరాల కిందట ఇట్లాగే టౌన్ హాల్లోని ఒక కార్యక్రమంలో నేను పద్యం వినిపించిన తర్వాత వారు నన్ను ఒక ఉత్తరం లేఖ రాశారనమాట. పద్య రచన కొనసాగించు అన్న ఆశీర్వాదాలు వారు పంపించారని నాకు గుర్తుకొచ్చింది. మరి ఆ విధంగా పెద్దల ఆశీస్సులు పొందాను. వెన్నెలకంటి వారిని కూడా రమణీయ మందిరారామదేశంబుల పువ్వు తీగెలకును ప్రోదిసేయు సగమల మణిమయ సౌధ భాగంబుల లీలతో భర్మడోలికలను బాలికలతోడ చెలరేగి బంతులాడు శారికా తీర పంక్తికి చదువు చెప్పు బహి సంఘములకు మురిపెములు గదపు మదమరాళంబులకు చూపు మందగతులు. బొమ్మల పెళ్ళిళ్ళు అనేటువంటివి తెలుగింటి చిన్న అమ్మాయిలు అందరూ కూడా చేస్తూ ఉంటారు. ఆ విధంగా ఆమె కూడా బొమ్మల పెళ్ళిళ్ళు చేసిందట. చిన్న చింతించెదన్ లోకరక్షైకారంభకు భక్తపాలన కళా సంరంభకు దానవోద్రేకస్తంభకు కేళిలోల విలసదృగ్జాల సంభూత నానా కంజాత భవాండ కుంభకు మహానందాంగనాటింభకు అమ్మలగన్నయం.
ఉపన్యాసకులు అవధాని శ్రీ కోట రాజశేఖర్ గారి గురించిన సంక్షిప్తమైనటువంటి పరిచయం చేస్తాం. శ్రీ కోట రాజశేఖర్ గారు అల్లూరు గ్రామం, నెల్లూరు జిల్లాలోని అల్లూరులో 3-11-1956 నాడు జన్మించారు. వీరి తల్లిదండ్రులు శ్రీమతి కోట సకుబాయమ్మ, శ్రీ కోట సారంగపాణి గారు. వారి ప్రాథమిక విద్య అల్లూరు సుబ్బయ్య బడిలో జరిగింది. ఆ తర్వాత అల్లూరులోనే పేరు ప్రఖ్యాతిగాంచినటువంటి విద్యా నిలయం శ్రీ రామకృష్ణ హయ్యర్ సెకండరీ స్కూల్లో వారి ఉన్నత విద్య కొనసాగింది. తర్వాత వారు మన నెల్లూరు వేద సంస్కృత కళాశాలలో సంస్కృత భాషలో కోర్సు చేశారు. ఆ తర్వాత శ్రీ మలయాళ స్వామి ఓరియంటల్ కళాశాల ప్రొద్దుటూరులో విద్వాన్ 2A level పరీక్ష వారు అక్కడ చదివి ఉత్తీర్ణులైనారు. తర్వాత ఆంధ్ర యూనివర్సిటీ విశాఖపట్నం నుంచి వారు సంస్కృతం సబ్జెక్టుగా MA పట్టా కూడా పుచ్చుకున్నారు. వీరు 1979-84 మధ్య 5 సంవత్సరాల కాలం మన జిల్లాలోని వివిధ పరిషత్ పాఠశాలల్లో తెలుగు పండిట్గా పనిచేసి, ఆ తర్వాత తను చదువుకున్న శ్రీ రామకృష్ణ జూనియర్ కళాశాలలో సంస్కృత ఉపన్యాసకులుగా 1984 నుంచి 2014 వరకు 30 సంవత్సరాల సుదీర్ఘకాలం పాటు పనిచేశారు.
అధ్యక్ష స్థానం అని ఒకటి పెట్టారు కాబట్టి నేను ఏదో నాకు ఇక్కడ తోచినటువంటి మాటలు రెండు చెప్పడానికి ప్రయత్నిస్తాను.
ఈ చేతన ఈ సంస్థ సంగీత సాహిత్య సాంస్కృతిక వేదికగా చెప్పారు. అంటే ఇందులో అన్నీ ఉన్నాయి, సంగీతం ఉన్నది, సాహిత్యం ఉన్నది, మళ్ళీ సాంస్కృతిక అని అన్నారు. కొంచెం సాంస్కృతికాన్ని గురించి వివరించడానికి ప్రయత్నిస్తాను. సంగీతము సాహిత్యం అంటే వాటిని గురించి కూడా ఒక మాట చెప్తాను. సంగీతమపి సాహిత్యం సరస్వత్యాః స్తనద్వయం ఏకం ఆపాత మధురం అన్యదాలోచనామృతం. ఈ రెండు సరస్వతీదేవి యొక్క వక్షోజములు అన్నారు. అందులో ఒకటి ఏకం ఆపాత మధురం. ఈ సంగీతం అనేది ఉన్నదే, అదే రాజశేఖర్ గారు సంగీతం చెప్తారు కదా, అది ఆపాత మధురం అంటే చెవిలో పడిన వెంటనే మనకి దానిలో ఉన్న అర్థాలు విశేషాలు తెలియకపోయినా కూడా చాలా అద్భుతంగా ఉంటుంది, అది సంగీతం. మరి సాహిత్యం ఏమిటయ్యా అంటే వినంగానే కాదు, తలలోకి బాగా ఎక్కించుకొని దాని అర్థాన్ని తెలుసుకున్న తర్వాతనే అది ఆలోచనామృతం. ఆలోచించే కొద్దీ అమృతం ఇస్తుంది ఈ సాహిత్యం, ఈ కవిత్వం. మరి ఇక సంస్కృతి అంటే ఏమిటి? కొంచెం వీటి గురించి నాకు తెలిసింది చెప్పడానికి ప్రయత్నిస్తాను. మానవ జాతి అని కాదు, ఎక్కడ కూడా సర్వ సమానత్వం అనేది లేదు, సృష్టిలోనే లేదు. అంటే మనం అంతా కూడా ఒకే రీతిగా ఉంటామంటే అది జరగదు. మరి సంస్కృతి కూడా అంతే, విభిన్నమైనటువంటి సంస్కృతులు ఉన్నాయి, విభిన్నములైనటువంటి ఆచారాలు ఉన్నాయి, మతాలు ఉన్నాయి. ఇవన్నీ ఏమిటి? ప్రతిదీ ఇప్పుడు మనది హిందూ సంస్కృతి అనుకుంటే హిందూ సంస్కృతిలో ఉన్నటువంటి కట్టుబాట్లు ఇస్లాం సంస్కృతిలో ఉండవు, లేదు క్రిస్టియన్ సంస్కృతిలో ఉండవు. అయితే ఏది రైట్ అంటే అన్నిటి ఏ ధర్మం వాళ్ళకి గొప్పది. కాబట్టి ఇదంతా నేను చెప్పిన మాటలు కాదు, మా గురువు గారు కోడూరి హనుమత్ జానకి రామశర్మ గారు ఈ సంస్కృతుల గురించి ఒక పెద్ద పుస్తకం రాశారు. అందులో కల్చర్ అనేది ఏమిటంటే ఎవరి జాతికి సంబంధించినటువంటి కల్చర్లో వాళ్ళు ఉంటే బాగా ఉంటారు, ఆరోగ్యంగా ఉంటారు.
మన జాతి యొక్క సంస్కృతిని మర్చిపోకుండా ఇతర జాతుల యొక్క సంస్కృతులను మనం అర్థం చేసుకోవాలి కానీ అందులో ఇన్వాల్వ్ కాకూడదు, అందులో కలిసిపోకూడదు. ఎవరి సంస్కృతి వాళ్ళకి గొప్ప, ఎవరి ఆచారాలు వాళ్ళకి గొప్ప. ఇలా అనుకున్నప్పుడు మన సంస్కృతిలో, మన హైందవ సంస్కృతిలో మనం అందరం కూడా మన పెద్దలు, మన మహర్షులు ఏమైతే చెప్పారో అవన్నీ కూడా మనం ఆచరించడానికి ప్రయత్నించాలి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.